Hi friends, welcome to Kavitha Sushanth blogs. ఈరోజు వచ్చేసి నేను ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నాను. దానికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ ఆలుగడ్డ తీసుకొని తొక్క తీసి బాగా కడిగి చిన్న చిన్న పీసెస్లో కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు ఉన్నాయి కదా, ఆలుగడ్డలు వేసుకోవాలి. దాంతోపాటు కరివేపాకు కూడా వేసుకొని మంట మీడియంలో పెట్టి బాగా నూనెలో ఫ్రై కానివ్వాలండి ఆలుగడ్డలు అయితే. కొంచెం ఆలుగడ్డ మనకు 80% కుక్ అయిన తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం రుచికి తగ్గట్టు కారం వేసుకోవాలండి. ఓకేనా, మంట అయితే హైలో పెట్టొద్దు. ఓకేనా, కారం వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మనం సిమ్లోనే మంచిగా వేయించుకోవాలి. ఓకేనా, వేయించిన తర్వాత లాస్ట్లో ధనాల పౌడర్, గరం మసాలా వేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచి స్టవ్ బంద్ చేస్తే ఆలుగడ్డ ఫ్రై రెడీ అండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.